హాయ్ అండి, చాక్లెట్ ఇలా చేయండి, చాలా బాగుంటాయి. పెరుగుతో చాక్లెట్ చాలా బాగుంటాయి. 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగులో నుంచి వాటర్ సపరేట్ కావాలి, బాగా కలుపుకోవాలి. వాటర్ సపరేట్ అయ్యేదాకా ఉంచుకోవాలి. ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు చక్కెర తీసుకోవాలి. తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇది దగ్గర పడిన దాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. చక్కెర కూడా కరగాలి. చూసారా నురుగ నురుగలా ఎలా వస్తుందో. ఇదంతా దగ్గర పడిన దాకా కలుపుకుంటూనే ఉండాలి. ఒక ప్యాన్కి నెయ్యి రాసుకొని పెట్టుకోవాలి. కలర్ మారిందాకా కలుపుకుంటూనే ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూనే ఉండాలి. చూసారా ఎలా దగ్గర పడుతుందో. గోల్డెన్ బ్రౌన్ కలర్లో కూడా మారిపోతుంది. ఇలా దగ్గర పడాలి మొత్తం. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా కలుపుకుంటూనే ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి ఇదంతా. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిపోతుంది. చూడండి ఎంత బాగా మారుతుందో. ఇలా కలుపుకుంటూనే ఉండాలి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిందాకా. అప్పుడు చాక్లెట్ రెడీ అవుతుంది.
గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారుతుంది చూడండి. ఒక స్పూన్ వెన్నెలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది ఇది వేసుకుంటే. రెడీ అయింది చాక్లెట్ మిశ్రమం. తీసుకొని ఒక ప్లేట్లో పోసుకోవాలి. ఒక ప్లేట్లోకి పోసుకోవాలి ఇదంతా. చాక్లెట్స్ అన్నీ ఇలా చేసుకొని ఒక కవర్లో కట్టి పెట్టుకోవాలి. నెల రోజుల దాకా నిలువ ఉంటాయి. అన్నీ ఇలా చేసుకోవాలి. ఇట్లా కట్టుకోవాలి. ఇలా ఒత్తుకోవాలి చాక్లెట్స్. ఇలా ఒత్తుకొని ఒక కవర్లో చుట్టి పెట్టుకుంటే, అలా చేసుకొని ఇలా కవర్లో చుట్టుకొని ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులు నిల్వ ఉంటాయి. చాక్లెట్స్ అన్నీ ఇలానే కట్టుకోవాలి. ప్లేట్లో వేసుకోవాలి. చాక్లెట్లు అన్నీ ఇలా చేసుకోవాలి. తీసుకొని ఇలాంటి కవర్లో చుట్టి పెట్టుకోవాలి. నెల రోజుల దాకా నిల్వ ఉంటాయి. చాక్లెట్స్ అన్నీ రెడీ అయినాయి. అన్నీ ఇలానే చేసుకోవాలి. చేసుకొని ఇలాంటి కవర్లో చుట్టి పెట్టుకుంటే నెల రోజుల దాకా నిల్వ ఉంటాయి. పిల్లలకి హెల్దీ కూడా. ఇంట్లో చేసి పెడితే చాలా బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Like చేయండి. లైక్ చేస్తే చాలామందికి వెళ్తుంది. Bye friends.